మాతృత్వానికి చిరునామా. అదేవిధంగా మనకి అర్జున్ రెడ్డి ఎలక్షన్లో MLA గారి కొడుకుగానే తెలుసు. ఈ రోజు మీకు ఆయన డాక్టర్ అర్జున్ రెడ్డి వీరేంద్ర నాయుడు గారిని వేదిక మీద రావాల్సి. అదే.
ఈరోజు ఎన్నో రోజుల నుంచి యాక్చువల్గా ఇది ఒక 2 నెలల నుంచి మొదలుపెట్టిన కార్యక్రమం ఈ రోజుకి అది చేయగలిగాం, పోస్ట్పోన్ చేస్తూ రాగలిగాము. దానికి మొట్టమొదట కోవూరుని క్యాన్సర్ రహిత కోవూరు నియోజకవర్గంగా చేయడానికి ప్రయత్నించే ఆలోచనలో నాతో కలిసి నడిచిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి నేను పిలవగానే ఇక్కడికి విచ్చేసిన కలెక్టర్ గారు, అలాగే స్విమ్స్ డైరెక్టర్ గారు, వేదిక మీద ఉన్న తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, జన సైనికులు, అదేవిధంగా ఈ కార్యక్రమానికి దీన్ని ప్రజల్లోకి తీసుకెళ్లి అవగాహన కల్పించగలిగిన మీడియా మిత్రులు, దీన్ని ఊరూరా తిరిగి ప్రతి ఇంటికి ప్రతి గడపకి తిరిగి అవగాహన కల్పించగలిగే ఆశా వర్కర్లు, ఏఎన్ఎంలు, అలాగే ఇక్కడికి విచ్చేసిన ఈ కార్యక్రమానికి విచ్చేసిన డిఎంహెచ్ఓ గారికి అందరికీ నా నమస్కారాలు తెలుపుకుంటున్నాను. నేను కోవూరు నియోజకవర్గ శాసనసభ్యురాలిగా ఎలక్షన్లలో మీ ముందుకి వచ్చినప్పుడు ఎంతోమంది అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ముళ్ళు నాతో కలిసి నడిచి నన్ను అత్యంత భారీ మెజార్టీతో గెలిపించడం జరిగింది. దీంట్లో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, మీరందరూ ఆయన్ని కూడా అలాగే గెలిపించడం జరిగింది. కాబట్టి మేమిద్దరము ప్రతినిత్యము ఆయన 7 కాన్స్టిట్యున్సీస్ నుంచి ఆలోచిస్తుంటే కోవూరు కాన్స్టిట్యున్సీ నుంచి ప్రత్యేకంగా దాని గురించి ఆలోచించి ఈరోజు వాళ్ళకి ఏ రకంగా ఎన్ని రకాల్లో మనం చేస్తే ప్రజల రుణం తీర్చుకోగలము అని ఆలోచించి ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా ముందుకు తీసుకొని వస్తూ ఉన్నాము. ప్రస్తుతానికి ఈ క్యాన్సర్ బస్ని ఇక్కడికి స్విమ్స్ వారితో మాట్లాడి తీసుకురావడం జరిగింది. లాస్ట్ వీక్ మేము ఆరోగ్య కార్యకర్తలతో, ఆశా వర్కర్లతో, ఏఎన్ఎంస్తో, డిఎంహెచ్ఓలతో అందరితో మీట్ అవ్వడం జరిగింది. వాళ్ళందరికీ దీని గురించి వివరించడం జరిగింది. ఎలాగా మనము విలేజెస్లోకి వెళ్ళి ప్రతి ఇంటికి వెళ్ళి వాళ్ళని ప్రోత్సహించి దీంట్లో క్యాన్సర్ టెస్ట్ చేయించుకున్న దానివల్ల మీకేమీ భయం ఉండదు అని చెప్పి అవేర్నెస్ తీసుకొచ్చి వాళ్ళని ఈ బస్ దాకా తీసుకొచ్చి వాళ్ళతో టెస్టులు చేయించండి అని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరడం జరిగిందమ్మా. సో మీరందరూ తప్పకుండా దాన్ని నెరవేరుస్తారని కూడా నేను అనుకుంటున్నాను. ఇక్కడికి విచ్చేసిన మహిళలకి అలాగే మెన్ పురుషులకి అందరికీ కూడా చెప్తున్నాను, సోదర సోదరి మనులకి, మీరందరూ ఎవ్వరూ భయపడకుండా మనకొచ్చిన ఈ అవకాశాన్ని చేజార్చుకోకుండా ప్రతి ఒక్కరు కూడా ఈ ఇందుకూరుపేట మండలంలో ఈ క్యాన్సర్ బస్సు కనీసం ఒక 1 వీక్ ఉంటుంది. ఇదే మాదిర ఇక్కడి నుంచి అయిపోయిన తర్వాత ప్రతి మండలం 5 మండలాల్లో ఒక్కొక్క వారం ఉండడానికి మనము ప్రయత్నం చేస్తున్నాము. ఎందుకంటే సార్ వాళ్ళు, నేను ఇక్కడే రిక్వెస్ట్ చేస్తున్నాను సార్, మాకు 1 మంత్ ఇచ్చారు, మాకు ఇంకొంచెం, ఎందుకంటే రూరల్ ఏరియాస్ మాకు ఎక్కువ కాబట్టి కొంచెం ప్రతి ఏరియాలో ఇది జరగాలి కాబట్టి ఇంకొంచెం టైం నేను ఎక్స్టెన్షన్ కూడా మిమ్మల్ని అడుగుతున్నాను. అదేవిధంగా అంత దూరం నుంచి స్విమ్స్ నుంచి వచ్చిన డాక్టర్స్ మాకు ఇక్కడ చాలా బాగా సపోర్ట్ చేస్తారని చెప్పి నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఎందుకంటే వాళ్ళతో నాకు గతంలో నేను బోర్డు మెంబర్గా ఉన్నప్పుడు కూడా నేను స్విమ్స్లో ఒక డైరెక్టర్గా కూడా ఉన్నాను అప్పుడు, ఫస్ట్ టైం నేను బోర్డు మెంబర్ అయినప్పుడు. సో వాళ్ళందరూ చాలా బాగా వర్క్ చేస్తారు. కాబట్టి మనము మన కాన్స్టిట్యున్సీకి వచ్చిన ఈ అవకాశాన్ని తప్పకుండా సద్వినియోగం చేసుకోవాలని మన లోకల్ డిఎంఓహెచ్ఓ గారు, అలాగే ఆశా వర్కర్లు, ఏఎన్ఎంలు వాళ్ళు కూడా ప్రతి మండలంలో దీన్ని సద్వినియోగపరచుకోవాలని అందరి, అంటే ఒక దగ్గర రెండు దగ్గరలో పెట్టి అక్కడి నుంచి మనము వాళ్ళని పేషెంట్స్ని ఇక్కడికి తీసుకొని వచ్చి ఆ ప్లేస్కి తీసుకొని వచ్చి మీరు చేయించగలగాలి. అండ్ వాళ్ళకి ధైర్యం చెప్పాలి. ఫస్ట్ ఏ సిమ్టమ్స్ ఉంటే వచ్చి టెస్ట్ చేయించుకోబడలేదమ్మా, మామూలుగా ఉన్న వాళ్ళు వచ్చి చేయించుకోండి. ఎందుకంటే మామూలుగా ఉన్న వాళ్ళు చేయించుకుంటే అది మీకు ఏమన్నా అలాంటిది ఉంటే అర్లీగా కనుక కనుక్కుంటే మనం ఉచితంగా మనం దానికి వైద్యం చేయించవచ్చు. అండ్ తొందరగా అది మనకి ఎక్కడా పాకకుండా తగ్గిపోతుంది. సో లేనోళ్ళు ఇంకా హ్యాపీగా ఉండొచ్చు, మనకేం లేదు, మనం హెల్తీగా ఉన్నాము అని చెప్పి. దీనివల్ల ఎవరికి కూడా నష్టం లేదు. కాబట్టి మీరందరినీ నేను కోరుకునేది, ఇక్కడ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి ఫౌండేషన్ తరఫున మేము ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమంలో మీరందరూ పాల్గొని దాన్ని సక్సెస్ఫుల్గా అందరూ టెస్టులు చేయించుకోవాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను నేను.